అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ sontyam కోడి కూర. నాటు కోడి కూర ఉంటుంది కదా, అలాగే sontyam కోడి కూర కూడా. ఈ రెసిపీ కోసం మనం ముందుగా sontyam కోడి కూర తెచ్చి దాన్ని ముందు ముందు రోజే ముందు రోజే నీట్గా వాష్ చేసుకొని కారం, ఉప్పు, నూనె, పెరుగు వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసి మనం కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నవి ఇంగ్రీడియంట్స్. sontyam కోడి కూర మ్యారినేట్ చేసింది, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, whole garam masala paste, tomato puree. Whole garam masala paste అంటే అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, ధనియాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసి సైడ్ ఉంచుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. వేసుకొని ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేస్తే బాగా వేగుతాయి కాబట్టి కాస్తంత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు నుంచి మూడు టీ స్పూన్ల దాకా హోల్ గరం మసాలా పేస్ట్ రుబ్బుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. దాన్ని వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కాసేపు మూత పెడితే త్వరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను సెపరేట్ చేసుకునేది లివరు. లివర్ ముందే వేస్తే సాఫ్ట్గా ఉడికిపోయి పేస్ట్ అయిపోద్ది కాబట్టి దాన్ని ముందు పక్కన పెట్టుకున్నాము. పక్కన పెట్టుకొని మిగతా చికెన్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచు స్టవ్ ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
కుక్కర్ మీద మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచితే చికెన్ నుంచి వాటర్ అంతా కూడా బయటికి వస్తుంది. బయటికి ఊరిన ఆ వాటర్లోనే చికెన్ బాగా బాయిల్ అవనివ్వాలి. అది కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక గ్లాస్ మన్ ఒక గ్లాస్ నీళ్ళని వే వేరేగా మరిగించుకోవాలి. ఆ మరిగించిన వేడి నీటిని చికెన్లో వేసుకోవాలి. మామూలుగా మనం చల్లని చల్లనీటిని వేస్తే చికెన్ ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ వేడి నీటిని వేసుకుంటున్నాము. ఇలా మరిగించుకున్న నీటిని కర్రీలో వేసుకోవాలి. వేసుకొని కూర అంతా కూడా బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఏడు విజిల్స్ కొట్టించాలి. ఆరు నుంచి ఏడు విజిల్స్ కొట్టించాలి. ఎందుకంటే ఇది మామూలుగా బయట కొనుక్కునే కోడి కూర అయితే వేగంగా బాయిల్ అయిపోతుంది కదా, కానీ ఇది sontyam కూర కాబట్టి టైం ఎక్కువ పడుతుంది. నాటు కోడి కూర అలాగే sontyam కోడి కూర కూడా టైం ఎక్కువ పడుతుంది. అందువల్ల కుక్కర్ మూత పెట్టి ఆరు నుంచి ఏడు విజిల్స్ కొట్టించుకున్నాం. ఇప్పుడు కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అయిపోయింది, ఎయిటీ టు నైంటీ పర్సెంట్. ఇప్పుడు అందులోకి టొమాటో ప్యూరీ, అలాగే ముందుగా సైడ్ని పెట్టుకున్నాం కదా లివరు, దాన్ని కూడా వేసి ఇప్పుడు దీన్ని మరొక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కూర అనేది బాగా దగ్గర పడే వరకు ఉంచి మూత పెట్టుకుని ఉంచి ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచాక గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ ఆచి చికెన్ మసాలా అయితే ఇక్కడ వేసుకుంటున్నాము. ఈ ఆచి చికెన్ మసాలా వేస్తే చికెన్ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ చేస్తుంది. అందువల్ల ఈ గరం మసాలా అయితే ఇందులో వేస్తున్నాం.
వన్ టీ స్పూన్ నుంచి అలాగే one and half teaspoon కూడా మీరు కారానికి అనుగుణంగా వేసుకోవచ్చు. వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే కూర అనేది దగ్గర పడి చిక్కగా అవుతుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఈ కన్సిస్టెన్సీలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మరి కాసేపు హై ఫ్లేమ్లో ఉంచితే ఒక ఐదు నిమిషాల పాటు చిక్కగా అవుతుంది. మేమైతే ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. కొత్తి ఫైనల్గా కొత్తిమీర చల్లాము. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇది అల్లం వడలతో వేసుకు తింటే చాలా బాగుంటుంది. అలాగే రైస్తో కూడా బాగుంటుంది. Thank you for watching. Take care. Bye.